ఒకప్పుడు సినిమాలు కుటుంబ సమేతంగా కూర్చుని చూడదగ్గ విధంగా ఉండేవి. కానీ ఇప్పుడు కాలం మారడంతో సినిమాలు కూడా ట్రెండ్కు తగ్గట్టుగా మారుతున్నాయి. నేటి తరమైతే ముద్దు సీన్లతో పాటు రొమాంటిక్ సన్నివేశాలతో సినిమాలను నింపేస్తున్నారు. దీంతో థియేటర్లకు వచ్చే ఫ్యామిలీ ఆడియన్స్ సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. ఒకప్పుడు సినిమాలో రొమాంటిక్ సీన్స్ ఉంటే వార్త, ఇప్పుడు ఎంత రొమాన్స్ ఉంటే అంత పెద్ద వార్త అన్నట్టుగా మారిపోయింది. గతంలో ముద్దు సీన్లతో నటించడానికి తెగ మొహమాట పడేవారు హీరో హీరోయిన్స్. కానీ ఇప్పుడైతే ముద్దు సీన్లను బట్టి తమ పారితోషికం డిమాండ్ చేయడం పరిపాటిగా మారింది. అయితే లిప్లాక్ సీన్లో నటించేందుకే ఓ హీరోయిన్కు తన ప్రియుడు బ్రేకప్ చెప్పేశాడట. ఆ హీరోయిన్ మరెవరో కాదు, సిమ్రాన్. ఇప్పటి తరానికి సిమ్రాన్ పెద్దగా తెలియకపోవచ్చు, కానీ 90స్లో అభిమానులకు సిమ్రాన్ క్రేజ్ తెలిసే ఉంటుంది. తెలుగులో స్టార్ హీరోస్ అందరి సరసన సిమ్రాన్ ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు లాంటి హీరోలతో యాక్ట్ చేసి ఫుల్ క్రేజ్ను సంపాదించుకున్నారు. దాదాపు 5 ఏళ్ల పాటు తెలుగులో టాప్ హీరోయిన్గా సిమ్రాన్ నిలిచారు. అయితే సిమ్రాన్ టాప్ హీరోయిన్గా ఉన్న టైంలో ప్రముఖ డాన్సర్ అయిన రాజా సుందరంతో ప్రేమలో పడిందనే వార్తలు అప్పట్లో బాగానే వినిపించాయి. సిమ్రాన్ రాజు సుందరంని చాలా గాఢంగా ప్రేమించిందట. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుందాం అనుకునే టైంలో వీరిద్దరూ విడిపోయారు. అయితే ఓ సినిమాలోని లిప్ కిస్ కారణంగా వీరిద్దరూ విడిపోయారని తెలుస్తోంది. సిమ్రాన్ అప్పట్లో కమల్ హాసన్తో వరుస సినిమాల్లో యాక్ట్ చేశారు. బ్రహ్మచారి, పంచతంత్రం, పమ్మల్, కే సంబంధం వంటి సినిమాల్లో కమల్ హాసన్తో సిమ్రాన్ కలిసి యాక్ట్ చేశారు. ఆ టైంలో కమల్తో సిమ్రాన్ రిలేషన్లో ఉందంటూ వార్తలు కూడా వచ్చాయి. ఇదే టైంలో కమల్తో కలిసి సిమ్రాన్ ఓ లిప్ లాక్ సన్నివేశంలో యాక్ట్ చేసింది. దీంతో సిమ్రాన్ను కమల్కి దూరంగా ఉండాలని రాజా సుందరం ఆదేశించాడట. అయినప్పటికీ కమల్తో సిమ్రాన్ క్లోజ్గా మూవ్ కావడంతో ఆమెకు రాజా సుందరం బ్రేకప్ చెప్పాడట. సినిమా ఇండస్ట్రీలో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలిసి కూడా రాజా సుందరం ఇలా చేయడంతో సిమ్రాన్ కొన్నాళ్ళు బాధపడిందట. రాజా సుందరంతో బ్రేకప్ తర్వాత సిమ్రాన్ దీపక్ బగ్గా అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ప్రస్తుతం తమిళంలో పలు షోలకు సిమ్రాన్ జడ్జిగా చేస్తోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.